Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కామారెడ్డి జిల్లా jukkal మండల కేంద్రంలోని చర్చిలో క్రిస్మస్ పండుగ సందర్భంగా jukkal ఎమ్మెల్యే thota lakshmi kantha rao క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు. ప్రత్యేక ప్రార్థనలు, క్రైస్తవ భక్తి గీతాలతో ప్రార్థన చేశారు. మరియు రాష్ట్ర ప్రభుత్వం అందించిన క్రిస్మస్ కానుకలను ప్రజలకు పంపిణీ చేశారు.
ఇప్పటివరకు ఏంటంటే ఇక్కడ ఎంతమంది చర్చ్ ఉంది, దాంట్లో ఒక
ఏ దేవాలయాలు కానీ ఏం చేద్దామంటే మీరు మీ సొంత ఫండ్ రేజ్ చేయండి. అయితేనే మనకు ఈ బిల్డింగ్ల మీద కానీ వీటి మీద సరైనటువంటి ఆసక్తత ఉంటుంది. ప్రభుత్వం ఫ్రీగా ఇస్తే దాని వాల్యూ ఉండదు. కాబట్టి ఈ కార్యక్రమం చేయండి, నేను కూడా చేస్తాను. Thank you.
క్రిస్మస్ దినం మా కొరకు జన్మించినావు, సర్వ మానవాళి కొరకు నీకు వందనాలు నాయనా. గడిచిన ఎలక్షన్స్ లో నీ అనాది సంకల్పమును బట్టి, చిత్తమును బట్టి నాయనా మీరు నిలబెట్టుకున్నటువంటి అయా thota lakshmikantha rao సార్ను మీరు జ్ఞాపకం చేసుకో నాయనా. నీ చిత్తానుసారంగా ఈ 5 సంవత్సరాలు అనేక కార్యక్రమాలు పేద ప్రజలకు సారు ద్వారా జరుగును గాక. ఈ వెనకబడ్డ ఏరియా నైనా ఈ ఎమ్మెల్యే ద్వారా డెవలప్ అవును గాక. ప్రతి ఆటంకము, ఆటంకపరిచే శక్తులు, మనుషులు దూరమగుదురు గాక. పేద ప్రజలకు ఈ ప్రభుత్వం ద్వారా అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేక మేలులు జరుగును గాక. అట్టి నడిపింపు జ్ఞానము అయా మీరే ఎమ్మెల్యే గారికి ఇయ్యమని ప్రార్థన చేస్తూ మీరే నిలబెట్టుకున్నారు. మీరే ఈ కాన్స్టిట్యున్సీలో బహు బలంగా వాడుకొని మీ నామానికి మహిమ తెచ్చుకోమని, అందరిని అర్థం చేసుకొని అందరికీ అందుబాటులో ఉండి చక్కగా పరిపాలించే నడిపింపు జ్ఞానము యేసయ్యా నువ్వే అనుగ్రహించమని ఈ ప్రభుత్వం అంతటిని చేతులకు అప్పగిస్తూ మా మధ్యలోకి వచ్చినందుకు ప్రభా మీరే బలపరచమని యేసు నామం అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.